ఉచిత ఇసుక వాగ్దానం అమలు జరపాలి. ఉచిత ఇసుక వాగ్దానం అమలు జరపాలి. ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు అమలు జరపాలి. భవన నిర్మాణ కార్మికులకు ఇబ్బంది కలగజేయకూడదు. భవన నిర్మాణ కార్మికులకు నష్టం కలిగే ఇసుక విధానం రద్దు చేయాలి. భవన నిర్మాణ కార్మికులకు నష్టం కలిగించే ఇసుక విధానాన్ని మార్చుకోవాలి. ఉచిత ఇసుక విధానం అమలు జరపాలి. ఇసుక ఉచితంగా అలౌ చేయాలి. ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. ఎన్నికల ముందు చేసిన వాగ్దానం అమలు జరపాలి.
అమలు చేయాలి సూపర్ సిక్స్
పథకాలను అమలు జరపాలి.
అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను. ఎన్నికల ముందిచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందిచ్చిన హామీలను అమలు చేయాలి. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలి. ఉచిత ఇసుక విధానాన్ని నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను అమలు చేయాలి. ఎన్నికల ముందిచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల ముందిచ్చిన హామీలను అమలు.